ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు నీరబ్ కుమార్ ప్రసాద్, శాంతికుమారి డిసెంబర్ రెండున జరగబోయే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన పెండింగ్ ద్వైపాక్షిక అంశాలపై నిర్వహించనున్న అధికారుల కమిటీ తొలి సమావేశంకు ఏర్పాట్లు పక్కాగా ఉండాలని, విధులు కేటాయించబడిన అధికారులు అప్రమత్తంగా నిర్వహించాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. శనివారం మధ్యాహ్నం Tirupati జిల్లా కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులతో కలిసి కలెక్టర్ జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ డిసెంబర్ రెండున జరగబోయే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన పెండింగ్ ద్వైపాక్షిక అంశాలపై నిర్వహించనున్న అధికారుల కమిటీ తొలి సమావేశానికి ఏర్పాట్లు పక్కాగా ఉండాలని అధికారులను ఆదేశించారు. ఇరు రాష్ట్ర ఉన్నతాధికారుల సంయుక్త సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నతాధికారులు పాల్గొననున్నారని తెలిపారు. ఈ సమావేశం శ్రీ పద్మావతి అతిథి గృహంలో నిర్వహిస్తున్నారని, ఏర్పాట్లు పకడ్బందీగా ఉండాలని, లైజన్ అధికారులు వారికి కేటాయించబడిన ఐఏఎస్ ఉన్నతాధికారుల రిసెప్షన్, వసతి తదితర ప్రోటోకాల్ విధులను, ఇతర విధులు కేటాయించబడిన అధికారులు వారి విధులను జాగ్రత్తగా నిర్వహించాలని ఆదేశించారు. ఈ సమావేశంలో ఇంధన శాఖ, ఆర్థిక శాఖ, consumer affairs, food and civil supplies, కార్మిక మరియు ఫ్యాక్టరీల శాఖ, రెవెన్యూ, ఎక్సైజ్, హోంశాఖ తదితర అంశాలపై సమీక్ష నిర్వహించనున్నారని తెలిపారు. ఇందులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన సుమారు ఇరవై మంది ఐఏఎస్, నలుగురు ఐపీఎస్ అధికారులు, సెక్రటేరియట్ అధికారులు తదితరులు పాల్గొననున్నారని కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది పాల్గొన్నారు.